భూభారతి అనే చట్టాన్ని డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి రోజున ప్రారంభించాము. ఈ భూభారతికి ధరణికి చాలా తేడాలు ఉన్నాయన్నమాట. ధరణిలో జరిగినటువంటి తప్పులన్నిటినీ, ధరణిలో జరిగినటువంటి దోషాలన్నిటినీ, ధరణిలో చేసినటువంటి లోపాలని సవరించి చక్కని రికార్డును అందించడానికి సహృదయంతో అనేక మేధావులు కలిసి తయారు చేసినటువంటి భూభారతి చట్టం అండి. ఈ భూభారతి చట్టాన్ని అమలు చేయడానికి ప్రతి సర్వే నెంబర్పై అధికారులు సెక్షన్ త్రీ కింద వస్తారు. ఈ భూభారతి చట్టంలో సెక్షన్ ఒకటి నుంచి సెక్షన్ పంతొమ్మిది వరకు సెక్షన్లు ఉన్నాయండి. ఈ భూభారతిలో ఉన్నటువంటి ప్రధాన అంశం ఏంటంటే, ఏ సమస్య వచ్చినా కోర్టుకు పోవాల్సిన అవసరము, న్యాయవాదుల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సిన అవసరము, హైదరాబాద్లో ఫైల్ చేయడం, కోర్టులో ఫైల్ చేసే బాధలు లేవండి ఇందులో. తర్వాత ఇందులో బడుగు బలహీన వర్గాలకు న్యాయ సహాయం చేసేదానికి ఒక న్యాయస్థానం ప్రతి జిల్లాలో ఏర్పరుస్తారు అధికారులతో. దీనికి కూడా ఖర్చు ఉండదన్నమాట. ఇలాంటి చక్కని క్రొత్త క్రొత్త ఆలోచనలతో రైతులకు ఎంతో సన్నిహితంగా ఉండాలని చెప్పి చట్టాన్ని తెచ్చారండి. ఇప్పుడు సెక్షన్ త్రీ కింద ప్రతి సర్వే నెంబర్ వెరిఫికేషన్ జరుగుతుందండి. ఇప్పుడున్నటువంటి పోర్టల్, ధరణి పోర్టల్ తీసుకొచ్చి ఆ రైతుకి ఇచ్చి, అయ్యా నీ నంబర్లో నీవే ఉన్నావా, నీ నెంబర్లో వేసినటువంటి విస్తీర్ణం సరిగా ఉందా లేదా, నీ నెంబర్ని మెట్ట తరి అని విభజించాం, అది సరిగా ఉందా, ఏరియా సరిగా ఉందా, నీవు కాస్ట్ చేస్తున్నటువంటి కందులు, జొన్నలు, వరి మొత్తం సరిగా నోట్ అవుతుందా లేదా అని కాలం ఒకటి నుంచి కాలం పద్దెనిమిది వరకు ప్రతి గడిని వెరిఫికేషన్ చేస్తారు. దీనికై ప్రత్యేకంగా దాదాపు ఆరు వేల గ్రామ సహాయకులను గ్రామ పాలన అధికారిగా నియమిస్తారండి. వాళ్ళందరి సహకారంతో ప్రతి నెంబర్ని ఈ మన భూభారతి పోర్టల్లో చేర్చడం జరుగుతుంది. ఇది సెక్షన్ త్రీ. సెక్షన్ ఫోర్లో సెక్షన్ ఫోర్ వన్ ప్రకారము ఈ మన భూముల గురించి ఇప్పటి వరకు ఉన్నటువంటి భూమి రికార్డులో ఉన్న ప్రధాన లోపం ఏంటంటే, survey number one twenty seven మెట్ట భూమి మూడు ఎకరాలను ఉందనుకోండి, మీరు ఆ సర్వే నెంబర్ మీద పోతే అక్కడ ఒక రైస్ మిల్ ఉంటుంది. సర్వే నెంబర్ పద్నాలుగు మెట్ట భూమి అని ఉంటుంది. మీరు ఆ సర్వే నెంబర్కి పోతే అక్కడ షాదీఖానా కట్టి ఉంటుంది. సర్వే నెంబరు పద్నాలుగు అని ఉంటుంది. మీరు అక్కడికి వెళ్తే అక్కడ ఒక పౌల్ట్రీ ఫారము, ఒక చేపల కేంద్రము ఉంటుంది. అంటే భూమిపైన ఉన్నటువంటి భూమిపైన ఉన్నటువంటి వాస్తవిక పరిస్థితులను భూ రికార్డు ప్రతిబింబించుట లేదు అనే దానికి ఉదాహరణగా చెప్తున్నాను. మరో సర్వే నెంబర్కు మీరు వెళ్ళంగానే అక్కడ మరేదో ఇటుకల బండి నడుస్తూ ఉంటుంది. వ్యవసాయ భూములు మాత్రమే ఇప్పటి వరకు రికార్డ్ రెవెన్యూ రికార్డులలో వచ్చాయి. వ్యవసాయేతర భూములు అంటే వ్యవసాయ భూమిని ఇతర వ్యాపకాల కొరకు ఇప్పుడు చెప్పినట్లుగా బిల్డర్స్ కట్టినటువంటి జీ ప్లస్ త్రీ కానీ జీ ప్లస్ ఫైవ్ కానీ కర్మాగారాలు కానీ షాదీఖానాలు కానీ అన్నిటికీ వ్యవసాయేతర భూముల రిజిస్టర్ అని మరో రిజిస్టర్ ఈ రిజిస్టర్కు అనుబంధంగా తయారు చేయడం జరుగుతుందండి. ఇది ఒక చక్కని పరిణామం. దీనివల్ల ఏమైందంటే ఇప్పుడు ప్రతిదీ వ్యవసాయ భూమి అంటే ఎంత వ్యవసాయ భూమి యొక్క విస్తీర్ణం అనేది పోల్చడం కష్టం అవుతుంది. వ్యవసాయ భూముల నుండి వ్యవసాయేతర భూములను విడ విడి విడి విడిపించాక సరైన లెక్కలు వస్తాయి. ఆ రకంగా ఈ సర్వే కొనసాగుతుందండి. సర్వే కంప్లీట్ అయ్యాక ఫైనల్గా తయారు చేసినటువంటి వ్యవసాయ భూముల భూభారతి రిజిస్టరు, వ్యవసాయేతర భూముల భూభారతి రిజిస్టర్లని గ్రామ పంచాయతీలోను, మండల కార్యాలయంలోను, మండల పరిషత్ కార్యాలయంలోను, ఇతర ప్రస్ఫుట స్థలాలలో అందరికీ అనుకూలంగా ఒకసారి సరిచూసుకునే విధంగా ప్రదర్శిస్తారు. అప్పుడు మీరు భూభారతిలో ఉన్న వివరాలు, ఏది క్రమ సంఖ్య సరిగ్గా ఉందా లేదా, నా సర్వే నెంబర్ కరెక్ట్గా పడ్డదా లేదా, నా పేరు పూర్తిగా వచ్చిందా లేదా, కిషన్ రావు అంటే కిషన్ అని పడ్డది, కృష్ణుడు అని పడ్డది, ఇట్లా స్పెల్లింగ్ మిస్టేక్లు ఏమైనా ఉన్నాయా, తండ్రి పేరు సరిగ్గా పడిందా, సాగుకు యోగ్యమైన భూమిగా ఉందా లేక ప్రొహిబిటెడ్ నిషేధిత భూమి జాబితాలో తీసుకెళ్లి వారేశారా, ఈ వివరాలన్నీ మీరు దాదాపు ముప్పై రోజులు దీనిని వెరిఫికేషన్ చూసుకుంటారు. అంటే సరి చూసుకుంటారు అనమాట. మీకున్న దానికి దాంట్లో ఎక్కించిన దానికి సరిగా ఉందా లేదా. అలాగే వ్యవసాయేతర భూముల రిజిస్టర్లను కూడాను మీరు క్షుణ్ణంగా పరిశీలించుకుంటారు, ఇందులో ఉన్నటివి వాస్తవంగా ఉన్నాయా లేదా అని. ఆ తర్వాత
ఉద్యమ ఉదండులకు ఉపాధి హామీ ఇచ్చే అమరుల కుటుంబాల ఆదుకుంటామన్నారు. చీకటి పేదల బ్రతుకుల చిరునవ్వుల పూసుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టంకి అవగాహన సదస్సును నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో శ్రీమతి జోగి అల్వారెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరు గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలకాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. తదుపరి single window chairman Shri Srinivasa Reddy sir గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీనివాసరెడ్డి సార్ గారు ఎక్కడ ఉన్నారు?
బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, అందరూ ఎండవేడి ఎక్కువగా ఉంది కాబట్టి లోపలికి వచ్చి ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ప్లీజ్ దయచేసి అందరూ లోపలికి రావాల్సిందిగా మనవి. సింగిల్ విండో చైర్మన్ గారు శ్రీ శ్రీనివాస్ రెడ్డి సార్ గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి. Single window vice chairman.
అవకతవకలు కానీ ఇందులో జరిగిన పొరపాట్లను కానీ మీరు section five sub section one కింద మండల మన తహసీల్దారు కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేస్తారు. దరఖాస్తు పోర్టల్ ద్వారా చేయడం మంచిది. మీరు పోర్టల్ని డౌన్లోడ్ చేసుకుంటే ఏ విధంగా దరఖాస్తు చేయాలి అనేటటువంటి దరఖాస్తు వివరాలన్నీ అక్కడ ఉంటాయి. మన సొంత పాండిత్యం అవసరం లేదండి. ఆ దరఖాస్తులో ఉన్న వివరాలు దేని కిందికి మీరు వస్తారు అది టిక్ చేస్తే మీరు దరఖాస్తు చేసుకున్నట్టే. దరఖాస్తు అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. ఆన్లైన్లో చేసుకున్నాక దరఖాస్తులు ఆన్లైన్లో చేసుకున్నాక ఇప్పుడు ఉదాహరణకు సార్ నా పేరు లేదు ఇందులో అని మీరు దరఖాస్తు చేస్తారు. ఈ దరఖాస్తు వెంబడి ఏం చేయాలి? మీరు పేరు ఉన్నట్లుగా నిరూపించే ఆధారాలు జత చేయాలి. వ్రాతపూర్వక ఆధారాలు జత చేయాలి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మా తాతగారి పేరు మీద ఉండింది. తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో నాన్నగారి పేరు మీద వచ్చింది. ప్రస్తుతం వారసత్వ రీత్యా నేనే ఈ భూమికి వారసుండి కాబట్టి నా పహాణి నా పహాణి నకళ్ళు, నాకున్నటువంటి పట్టదారు పాస్ పుస్తకము, అందులో నా ఫోటో కూడా ఉన్నది, నా టైటిల్ డీడు అందులో నా ఫోటో కూడా ఉన్నది. ఇందులో ఉన్న వివరాలు మీరు క్రొత్తగా తయారు చేసినటువంటి భూభారతి రిజిస్టర్లో లేవు. ఫలానా ఫలానా గడిలో మీరు తప్పుగా నమోదు చేశారు అనే విషయాన్ని మీరు పోర్టల్లో జమ చేస్తారు. మీకు మీరు ఎవరి మీదైతే ఆరోపణ చేశారో వారిని, మిమ్మల్ని స్వయంగా, తర్వాత మీ భూమికి తూర్పు పడమర ఉత్తర దక్షిణం ఎవరైతే ఉన్నారో వారందరికీ వ్రాతపూర్వకంగా నోటీసులు తహసీల్దార్ కార్యాలయం నుంచి సరఫరా అవుతాయన్నమాట. ఈ నోటీసులు మీరు స్వీకరించినటువంటి ఏడు రోజులలోగా మీకు ఆఫీసుకు వచ్చి మీ వాంగ్మూలములను నమోదు చేయమని చెప్పి ఆదేశిస్తారు. మీరు కార్యాలయంలోకి వచ్చి మీకున్నటువంటి వాంగ్మూలం నమోదు చేస్తారు. అవతల వాడు ఎవడో తప్పుగా దీంట్లో వచ్చాడు కాక అతని వాంగ్మూలం కూడా నమోదు చేస్తారు. ఆ తర్వాత మీ భూమికి ఇరుపక్కల ఉన్నవాళ్ళు, పొరుగున ఉన్నవాళ్ళు, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం నలుగురు రైతుల వాంగ్మూలాలను నిరూపించి తహసీల్దార్ గారు పాత రికార్డులను పోలుస్తారు. ఇంతకుముందు రికార్డు ఎట్లా ఉండింది, ఎందుకు మారింది, కారణం ఏంటి, ఈ దరఖాస్తుదారుడు ఇచ్చింది సమంజసమేనా, ఎంతవరకు ఇందులో నిజం ఉన్నది, ఎంతవరకు ఇందులో అబద్ధం ఉన్నది, వీరు అడిగిన మూడెకరాలు వీరివేనా, లేక ఇందులో ఒక ఎకరం అమ్మడం లోపల జరిగిందా, ఇవన్నీ పరిశీలించి తహసీల్దార్ ఒక నిర్ణయానికి వచ్చి ఆదేశములు వ్రాతపూర్వకంగా జారీ చేస్తారండి. వాటిని మీరు పోర్టల్లో చూసుకోవచ్చు. ఈ ఆదేశాలను మీరు పోర్టల్లో చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత మీకు ఇవి అంగీకార యోగ్యమైతే మీరు సంతోషంగా ఉండవచ్చు. లేక లేకుండా మీరు అడిగినటువంటి ఏదైతే అవకతవకలు ఉన్నాయో అవి సరిదిద్దడానికి తహసీల్దార్ గారు సహకరించలేదు, రికార్డులు వారికి అనుకూలంగా లేవు కాబట్టి మీరు తహసీల్దార్ గారికి వ్యతిరేకంగా ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకోవాలి. ఆర్డీఓ గారు సెక్షన్ ఎయిట్ కింద మళ్ళీ నోటీసులు చేస్తారు. తర్వాత ఈ ఆర్డీఓ గారి అప్పీలు ఆర్డీఓ గారి అప్పీలు కూడాను ముప్పై రోజుల్లో కంప్లీట్ అయిపోతుందండి. కంప్లీట్ కాకుంటే ముప్పై రోజుల్లో కంప్లీట్ చేసినట్లు లెక్క అన్నమాట. ఆ తర్వాత ఈ విధంగా భూభారతిలో ఉన్నటువంటి ఆర్డి ఆర్డీఓ గారి ఆదేశాలకు వ్యతిరేకంగా మీరు కలెక్టర్ గారికి సెక్షన్ ఫిఫ్టీన్లో దరఖాస్తు చేసుకోవాలి ఉంది. అది సెక్షన్ సిక్స్టీన్ అనేది, సెక్షన్ సిక్స్టీన్లో ఏముంటుందంటే కొందరు కొందరు లీగల్ అంటే అడ్వకేట్లను వారిని ప్రత్యేకంగా ప్రభుత్వం నియమించి లీగల్ ఎయిడ్, లీగల్ ఎయిడ్ అంటే శాసనిక రుసుము, అంటే మీరు వకీల్ దగ్గర పోతే ఏదైతే ఫీజు అది ఉంటుందో అది ప్రభుత్వమే భరిస్తుంది. లీగల్ ఎయిడ్ సెక్షన్ అది మీరు చెప్పింది కరెక్టే. ఈ లీగల్ ఎయిడ్ తర్వాత అసిస్టెంట్ పూర్, ఈ సెక్షన్ సిక్స్టీన్ అనేది దళితులకు, ఏమండి, ఎస్సీలకు, ఎస్టీలకు, స్త్రీలకు, వికలాంగులకు మాత్రమే వర్తిస్తుందండి సిక్స్టీను. ప్రభుత్వము మీకు జరిగే ఖర్చులన్నీ ప్రభుత్వం వారే భరిస్తారు. అంటే మీ మీ వైపు వాదించే వ్యక్తికి ప్రభుత్వం ఫీజు ఇస్తుంది అన్నమాట. ఇది ఇంతకుముందు పూర్వం ఉండింది. ఈ లీగల్ ఎయిడ్ని మళ్ళీ లీగల్గా తెచ్చారు. సెక్షన్ ఫిఫ్టీన్, సెక్షన్ సిక్స్టీన్ తప్పకుండా అమలవుతాయి. ఆ కమిటీలు ప్రభుత్వం వేస్తుంది, వారికి ఆ హక్కులు కల్పిస్తుంది. ఈస్మెంట్ ఈస్మెంట్ ట్యాక్స్ అవును ఉంది, ఉంది. అది కూడాను ప్రభుత్వం వారి నుంచి ఆదేశాలు వస్తాయండి, వారిని కూడా నియమిస్తారు, అది కూడా ఉన్నది. క్లియర్ క్లియర్ ఇంకేమైనా అనుమానాలు ఉంటే చెప్పండి. రైట్. ఆర్డీఓ గారికి మీరు దరఖాస్తు ఇచ్చిన తర్వాత ఆర్డీఓ గారు తహసీల్దార్ గారు ఇచ్చిన ఆదేశాలని మళ్ళీ పునః పరిశీలిస్తారనమాట. అంటే మీ దరఖాస్తు రెండవసారి జల్లెడబడుతున్నారనమాట. మొదటిసారి మీకు మీ అనుకూలంగా రాలే, రెండవసారి ఆర్డీఓ గారు దాన్ని జల్లెడబట్టి అరే రే, ఇందులో ఇది జరిగింది, ఈయన అడిగింది కరెక్టే, తహసీల్దార్ గారు పప్పులు కాలేశారు అని మీ వైపు నిర్ణయం తీసుకోవచ్చు. ఏది ముప్పై రోజుల తర్వాత మీకు ఎస్.
పోనీ కలెక్టర్ గారు వచ్చింది ఈరోజు. కలెక్టర్ గారు కూడా ఈరోజు రాకపోవడం కొద్ది బాధాకరం. మండలంలో మేము ప్రచారం చేసినాం, తప్పకుండా కలెక్టర్ గారు వస్తారు. భూభారతి అవగాహన సదస్సులో మీ అందరికీ చక్కటి కార్యక్రమాన్ని అందిస్తున్నామని చెప్పాం. అయినా కూడా పర్వాలేదు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, సంతోషం. గత పది సంవత్సరాలు కొత్తూరు గ్రామంలో ధరణి యాక్ట్ వచ్చిన తర్వాత అక్కడున్న రైతులు మూడు వందల పదకొండు సర్వే నెంబర్కి సంబంధించిన భూమి పట్టాలు ఇవ్వకపోవడంతో పాటు రైతులు అక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇక్కడున్న అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఆ విషయం తెలుసు, ఆర్డీఓ గారు తెలుసు. ఈసారి మా అన్న, మా గౌరవ శాసన సభ్యులు అనిరుద్ రెడ్డి గారు ఆదేశించారు. మీరు దయచేసి అడిషనల్ కలెక్టర్ గారికి ఈ వేదిక మీద నుంచి మేము ఒక విషయం అడుగుతున్నాం, దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మా అన్న వచ్చిన తర్వాత ఆయన ఆదేశాల మేరకు ఈ రెండు నెలల్లో మీరు సర్వే చేసి అక్కడున్న అర్హులందరికీ ఆ భూములను పంచుతూ పాటు వాళ్ళ హక్కులను ప్రసారించాల్సిందిగా ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అడుగుతున్నాం. ఇంకొక రెండో విషయం, గత ప్రభుత్వంలో సన్నకారు చిన్నకారు రైతులు ఈయనే అవుతూ వాళ్లకు పరిష్కారం లేదు. ఏది జరిగినా సీసీఏ లేకపోవాలి. అక్కడ పోతే ఇక్కడున్న పేద రైతు పరిస్థితి ఏంటంటే వాడు ఖర్చు పెట్టలేడు, పైకోలేడు. ఈరోజు గౌస్ ఈరోజు విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ లేకపోవడం, విఆర్ఓ వ్యవస్థ ఉన్నప్పుడు సాధారణ రైతు ఒక పహాణీ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, లేదా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా విఆర్ఓకి చెప్పి ఆ కార్యక్రమాన్ని చేయించుకునేవాడు. గత పది సంవత్సరాలు పనికిరాని ప్రభుత్వంలో విఆర్ఓ వ్యవస్థను నాశనం చేసిన గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఈసారి మా నాయకుడు ప్రజా ప్రభుత్వం మాది, ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు మేలు జరిగే విధంగా భూభారతి వ్యవస్థను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దుతున్నారు.
నిజంగా కూడా మా ఎంఆర్ఓ గారిని నిజంగా కూడా ఈ వేదిక మీద నుంచి అప్రిషియేట్ చేయాలి. ఎన్నో వ్యవహారాల్లో ఎంతో మంది వచ్చినా కూడా కూర్చొని వాళ్ళ సమస్య విని వాళ్ళకి ఏ రకమైన న్యాయం జరగాలో ఆ రకం జరిగేటట్లు నిజంగా కూడా ఒక మంచి ఎంఆర్ఓను మా గౌరవ శాసనసభ్యులు మాకు ఇచ్చినందుకు నిజంగా వేదిక మీద నుంచి ఆయన ఇక్కడ లేకుండా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండో విషయం, ఇంతకుముందు అప్పీల్ వ్యవస్థ లేదు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పిండ్రు, ఇక్కడ జరిగితే ఇక్కడనే నాశనం అయ్యేది, వాడు కోర్టుకు పోలేడు, సీసీఏ లేకోడు. ఇప్పుడు మన ప్రభుత్వం ఏం తెచ్చింది? ఇక్కడ ఎంఆర్ఓ వ్యవస్థలో కూడా అప్పీల్, ఒకవేళ విఆర్ఓ వ్యవస్థల అప్పీల్ కాకుంటే ఎంఆర్ఓకి చెప్పొచ్చు. ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదైనా జరిగితే ఆర్డీఓ వ్యవస్థ పోవచ్చు. ఆర్డీఓలో ఏమైనా జరిగిందా జరగరాకుంటే జాయింట్ కలెక్టర్ అనుకోవచ్చు. అక్కడ కాకుంటే చివరిగా కలెక్టర్ ఆఫీసులో కూడా మనం అప్పీల్ చేసే విధానాన్ని ఇచ్చినందుకు నిజంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇదే కావాల్సింది మనకు. గతంలో ఈడ పోయిందంటే ఇక పోయినట్టే భూమి లెక్క. ఆ రోజు గత పది సంవత్సరాల క్రితం రాక్షస పాలనలో ఎంతో మంది రైతులు వాళ్ళ పొలాలను పోగొట్టుకున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు, వాళ్ళు ఉరేసుకొని చచ్చిపోయినారు కూడా చాలా మంది ఉన్నారు. మన ప్రజాప్రభుత్వం, ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వం, ఈ ప్రభా ప్రభుత్వంలో సామాన్య రైతు కాడ నుంచి బీదవాడికి కూడా న్యాయం జరిగే మా ప్రభుత్వం ఏదైతుందో అదే అదే ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం అని నేను ఘంటాపరంగా ఈ వేదిక మీద నుంచి మీకు చెప్తున్నా. రాబోయే రోజులు ఇంకా మంచిగా ఉన్నాయి. సామాన్య రైతులతో పాటు పేదవాడికి కూడా న్యాయం జరిగే ప్రభుత్వం ఏదైతుందంటే అదొక్కటే కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఏదైతే ఉందో అదే మన ప్రజా ప్రభుత్వం.
ఏ సమస్య వచ్చినా ఏ అధికారి కూడా పరిష్కారం చేయడానికి అధికారాలు లేకుండా ఉండే అప్పీల్ మెకానిజం అంటారు ఇంగ్లీష్లో. మీకు ఒక ఒక అధికారి కాడ తప్పు జరిగితే ఇంకొక అధికారి దగ్గరికి వెళ్ళే ఫెసిలిటీ ఆ చట్టంలో లేదు. రెండవది, మేము ఏ పరిష్కారం ఏ సమస్య వచ్చినా అధికారుల దగ్గరికి వెళ్తే సాధారణంగా చెప్పేది ఏంటంటే మీరు కోర్టుకు వెళ్ళమని చెప్పేది. ఈ కొత్త చట్టం వల్ల ఎవరు కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు. దాన్ని మీరు అర్థం చేసుకోండి. ఒక సామాన్యమైన రైతు, సామాన్యమైన చిన్నకారు రైతు ఏదైనా కారణం వల్ల కోర్టుకు పోవాలంటే ఎంత కష్టం, నష్టం, ఖర్చు అనేది ఒకరు అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు ఆ బాధలన్నీ తప్పినాయి. ఈ చట్టం వల్ల అలాంటి ఏ బాధలు ఉండవు. మీకు మూడు అంచెల అప్పీల్ మెకానిజం ఉంది. ఒకవేళ తహసీల్దార్ గారి దగ్గర ఏమైనా పొరపాటు జరిగితే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళొచ్చు, ఆర్డీఓ దగ్గర పొరపాటు జరిగితే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, కలెక్టర్ గారి దగ్గర అక్కడ పరిష్కారం కాకపోతే ట్రిబ్యునల్ అనేది ఏర్పాటు చేయబోతున్నారు. ఈ ట్రిబ్యునల్లో అప్పీల్ చేసుకోవచ్చు. ట్రిబ్యునల్లో లేకపోతే మీరు సీసీఎల్ఏకి పోవచ్చు, అక్కడ కూడా కాకపోతే హైకోర్టుకి వెళ్ళవచ్చు. ఇట్లా ఐదు అంచెల మెకానిజం ఉంది. చిన్న చిన్న సమస్యలే ఉంటాయి, పెద్ద సమస్యలు ఏముండవు. ఇవన్నీ కూడా ఇది ఈ ఐదు లెవెల్లో ఏదో ఒక లెవెల్ కోర్టు దాకా పోకుండానే పరిష్కారం అయితే ఇది ఈ చట్టం యొక్క గొప్పతనం. రెండోది ఏంటంటే సక్సెషన్ అంటే వారసత్వ భూములు చాలా మంది కుటుంబ సభ్యులు వాళ్ళ అన్నదమ్ముల్ని మోసం చేసి ఒకళ్ళ భాగాలు ఒకళ్ళు పట్టాలు చేయించుకొని పంచాయతీలు పెట్టుకొని కొట్లాటలు మర్డర్ల దాకా కూడా పోయినాయి. ఇప్పుడు నెల రోజులు టైం ఇస్తున్నారు. వారసత్వ భూములు పట్టా మార్చాలంటే నెల రోజులు ఆగాలి. ఈ నెల రోజుల్లో తహసీల్దారు పరిష్కారం చేయాలి. ఈ దీంట్లో ఈ కుటుంబ వారసత్వంలో ఎంతమంది వారసులు ఉంటే అంతమందికి నోటీసులు ఇస్తారు, వాళ్ళ వివరణ తీసుకుంటారు. ఒకవేళ తహసీల్దారు పొరపాటు చేసి అది వాళ్ళ వారసుల్లోకి ఎవరికైనా వాటా రానట్లయితే అది ఆర్డీఓ దగ్గర కూడా అప్పీల్ వేసుకోవచ్చు. తహసీల్దార్ దగ్గర మాత్రం నెల రోజులు ఉంటుంది. నెల రోజులు ఆయన కనుక సెటిల్ చేయకపోతే ఆటోమేటిక్గా కంప్యూటరే ఆ పట్టా మార్పిడి చేసేస్తుంది. ముప్పై రోజుల తర్వాత అది ఆటోమేటిక్గా మీరు అప్లై చేసుకున్నాక ముప్పై రోజుల తర్వాత పట్టాగా మారిపోతుంది. సో ఈ రెండు ముఖ్యమైనవి. అట్లానే గత పది సంవత్సరాల నుంచి సాదా బైనామా ఏది కూడా గత ప్రభుత్వంలో జరగలేదు. ఈ చట్టంలో సాదా బైనామాలను రెగ్యులరైజ్ చేయడానికి కూడా అవకాశం ఇచ్చారు. అది ఒక జీవో ద్వారా మళ్ళీ టైం టేబుల్ ఇస్తారు. అప్పుడు ఈ సాదా బైనామాలను కూడా పరిష్కరించడానికి అవకాశం ఉంది. ఇంకొక కొత్త చట్టం ఏంటంటే మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళలో చాలా మంది గవర్నమెంట్ భూములు ఉన్నాయి, భూములు అన్సెటిల్డ్ ఉన్నాయి, గొడవలు ఉన్నాయని అట్లానే మూడు వందల పదకొండు సర్వే నెంబర్ గురించి కూడా చెప్పారు. గవర్నమెంట్ అతి త్వరలో ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారి చైర్మన్షిప్ లో అసైన్మెంట్ కమిటీ ఫామ్ చేయబోతుంది. ఇట్లాంటి భూములన్నిటికీ పట్టాలు ఇవ్వాలంటే అసైన్మెంట్ కమిటీలో ఆమోదం పొందితేనే ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ మీరు కోరినట్టుగా మూడు వందల పదకొండు సర్వే నంబర్లో ఒక టీమ్ ఆఫ్ సర్వేని వేసి కలెక్టర్ గారితో మాట్లాడి అవన్నీ కూడా ఒక పదిహేను రోజులు నెల రోజుల్లో మొత్తం సర్వే చేయించి ఈ అసైన్మెంట్ కమిటీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గర అది ప్రజెంట్ చేసి దాని మీద పట్టాలు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. అట్లానే వివిధ రకాల ఏమైనా భూ సమస్యలు ఉన్నాయి కూడా ఇప్పుడు మనకి ధరణి ద్వారా పరిష్కారం, ఈ భూ భూభారతి ద్వారా పరిష్కారం చేసుకోవడానికి అవకాశం. ఇంకొకటి మెరుగైన విషయం ఏంటంటే ఏ చట్టం చేసినా కానీ దానికి రూల్స్ అనేవి ఉండాలి. రూల్స్ ఫ్రేమ్ చేయకపోతే ఆ చట్టం ఏమి ఉపయోగం చేయలేము, దాన్ని ప్రాక్టీస్లోకి తీసుకురాలేము.
ఇప్పుడు ధరణి చట్టం రెండు వేల ఇరవైలో చేస్తే దానికి రూల్స్ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా చేయలేదు. ఈ కొత్త భూభారతి చట్టాన్ని మనకి తయారు చేసిన మూడు నెలల్లోనే రూల్స్ కూడా తయారు చేయడం జరిగింది. మొన్న రెండు వే పద్నాలుగో తారీఖు నాడు చట్టంతో పాటు రూల్స్ కూడా అమల్లోకి వచ్చినాయి. ఈ రూల్స్ ద్వారా ఏ ఏ పని ఎట్లా చేయాలనేది రూల్స్ చెప్పేది ఏంటంటే, ఒక నిబంధన, ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఆ నిబంధనలు ఏంటి, ఆ నిబంధనల ప్రకారం అధికారులు ఎవరు, ఎట్లా పరిష్కరిస్తారు, ఎన్ని రోజుల్లో పరిష్కరించాలి, అది మెకానిజం ఏంటి, ఇవే రూల్స్లో చెప్తారు. ఆ రూల్స్ కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఇవి ఇంకా కొన్ని నోటిఫికేషన్లు ఇవ్వాల్సి ఉంది. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంప్లిమెంటేషన్ అవుతుంది.